జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
జై శ్రీరామ్. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ ముప్పై ఐదవ భాగము. లంకా నగరము బయట వానర సైన్యము యొక్క యుద్ధ సన్నాహాలు, వారి యుద్ధభేరీ శబ్దాలు విన్న రావణుడు తన మంత్రుల వంక చూశాడు. వారిని ఉద్దేశించి ఇలా అన్నాడు. ఓ మంత్రులారా, రాముడు వానర సేనతో సముద్రమును దాటిన విషయము, లంకను ముట్టడించిన విషయము మీ ద్వారా విన్నాను. ఎంతసేపు రాముని పొగడడం, రామునితో సంధి చేసుకోమని నాకు సలహా ఇవ్వడం, సీతను తీసుకుని పోయి రామునికి అప్పగించమనడం తప్ప మీరు ఏమీ చేయడం లేదు. చేతగాని వారిలా చేతులు ముడుచుకుని కూర్చున్నారు. ఒకరి ముఖాలొకరు చూసుకుంటున్నారు. ఇదంతా నేను చూస్తూనే ఉన్నాను. మీ పౌరుషము పరాక్రమము ఏమయ్యాయి? రామునికి వానర సేనలకు భయపడుతున్నారా అని నిష్ఠూరంగా కోపంగా అన్నాడు. అప్పుడు మాల్యవంతుడు అనే రాక్షస మంత్రి లేచి ఇలా అన్నాడు. ఓ రాక్షసేంద్ర, నీతి మార్గమును ధర్మ మార్గమును అనుసరించు రాజు ఎల్లప్పుడూ విజయమును పొందుతాడు. అటువంటి రాజుకు శత్రువులు కూడా భయపడతారు. యుద్ధము వచ్చినప్పుడు సమయానుకూలంగా ప్రవర్తించాలి. మన బలము ఎదిరి బలమును గుర్తెరిగి యుద్ధము చేయడమో సంధి చేసుకోవడమో చేయడం ఉత్తమం. అటువంటి రాజు ఎల్లప్పుడూ జయమును పొందుతాడు. రాజు యొక్క బలము శత్రువు యొక్క బలము కన్నా తక్కువగా ఉన్నప్పుడు లేక శత్రు బలముతో సమానంగా ఉన్నప్పుడు జయము సందేహాస్పదము. కావున సంధి చేసుకొనడం ఉత్తమము. రాజు బలము శత్రు బలము కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు తప్పకుండా యుద్ధము చేసి శత్రువును జయించవలెను. ఇది రాజధర్మము, యుద్ధనీతి. ప్రస్తుతము ఈ యుద్ధము అనవసరము. రాముని బలము మన బలము కన్నా ఎక్కువగా ఉన్నట్టు కనబడుతూ ఉంది. ఈ సందర్భంలో సంధి చేసి కొనడం ఉత్తమము. ఇదంతా రాముని భార్య సీత వలన జరిగింది. నీవు ఆ సీతను అపహరించావు. తన భార్య కోసం రాముడు వానరసేనతో లంక మీదికి దండెత్తి వచ్చాడు. నీవు సీతను రాముని వద్దకు సగౌరవంగా పంపితే యుద్ధము నిలిచిపోతుంది, లంక క్షేమంగా ఉంటుంది. ముల్లోకములలో ఉన్న దేవతలు, దానవులు, గంధర్వులు, ఋషులు అందరూ రామునికే జయము కలగాలని కోరుకుంటున్నారు. నీ ఒక్కడివి ఒక స్త్రీ కొరకు రామునితో విరోధం సాగించడం అనవసరము. కాబట్టి రామునితో సంధి చేసుకోవడం ఉత్తమము.
ఓ లంకేశ్వర, బ్రహ్మదేవతలను అసురులను సృష్టించాడు. దేవతలు ఎల్లప్పుడూ ధర్మ మార్గమునే అనుసరిస్తున్నారు, అసురులు అధర్మ మార్గమునే అనుసరిస్తున్నారు. ఆ కారణం చేత దేవతలంటే ధర్మస్వరూపులని, అసురులు అధర్మస్వరూపులని లోకులు అనుకుంటున్నారు. అధర్మమును ధర్మము ఎప్పుడు అణగదొక్కుతూ ఉంటుందో అప్పుడు కృతయుగము ప్రవర్తిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ధర్మము క్షీణించి అధర్మము ధర్మమును అణగదొక్కుతుందో అప్పుడు కలియుగము మొదలవుతుంది. నీవు అధర్మాన్ని ఆశ్రయించావు, ధర్మాన్ని నాశనం చేశావు, అందరితోనూ శత్రుత్వమును పెంచుకున్నావు. ధర్మం మన శత్రువుల పక్షాన ఉంది, అందుకే వారు మనకన్నా బలవంతులు అయ్యారు. నీవు సీతను అపహరించుకొని వచ్చి అధర్మానికి పాలుపడ్డావు, ధర్మాన్ని కాలదన్నావు. నీ అధర్మమే మనలందరినీ నాశనం చేస్తూ ఉంది. దేవతలందరూ ధర్మాత్ములైన శత్రుపక్షము వహించారు, అందుకే శత్రువులు మనకన్నా బలంగా ఉన్నారు. ఓ లంకేశ్వర, నీకు భోగములు అనుభవించడంలోనున్న ఆసక్తి ధర్మాచరణములో లేదు. అందుకే అగ్నితో సమానులైన మహారుషులను బాధించావు, వారి ఆగ్రహానికి పాత్రుడవయ్యావు. ఋషులు ఎల్లప్పుడూ ధర్మపక్షపాతులు, ధర్మాన్ని కాపాడుతూ ఉంటారు. వారి ప్రభావము నీకు బాగా తెలియదు. వారి మనస్సులు తపస్సు చేత పునీతమైనవి. వారు యజ్ఞయాగములు చేస్తూ వేదములను అధ్యయనము చేస్తూ ఉంటే ఆ వేద మంత్రముల ఘోషలో నీ రాక్షసులు తలొక దిక్కుగా పారిపోతారు. వారు వేల్చే అగ్నిహోత్రముల నుండి వెలువడే ధూమము నలుదిక్కులా వ్యాపించి రాక్షసుల తేజస్సును హరింపజేస్తుంది. ఆ ఋషులు ప్రతిదినము తమ తమ ప్రాంతాలలో చేసే తీవ్రమైన తపస్సుకు నీ రాక్షసులు తల్లడిల్లిపోతారు. ఓ రాక్షసేంద్ర, నీవు దేవతల వలన, దానవుల వలన, యక్షుల వలన చావు లేకుండా వరము పొంది ఉన్నావు. నరులను వానరులను మరిచావు. ఇప్పుడు ఆ నరులు, వానరులు, భల్లూకములు నీ మీదికి యుద్ధానికి కాలు దువ్వుతున్నాయి. ఎప్పుడెప్పుడు నిన్ను నీ సైన్యాన్ని కబళిద్దామా అని ఉరకలు వేస్తున్నాయి. అదీ కాకుండా లంకలో అనేక దుశ్శకునములు ఉత్పాతాలు కనబడుతున్నాయి. రాక్షస వినాశము కాబోతోంది అని సంకేతాలు ఇస్తున్నాయి. రక్తవర్షము కురుస్తూ ఉంది. అశ్వశాలలో ఉన్న అశ్వములు, గజశాలలో ఉన్న ఏనుగులు కంటి నుండి కన్నీరు పెళ్ళుబుకుతూ ఉంది. గజాశ్వములు రోధించడం మనకు క్షేమం కాదు.
అడవులలో ఉండవలసిన నక్కలు, తోడేళ్లు, క్రూర మృగములు నగరంలోకి ప్రవేశిస్తున్నాయి. వికృతాకారులైన స్త్రీలు వికృతంగా నవ్వుతూ స్వప్నములలో సాక్షాత్కరిస్తున్నారు. దేవతలకు అర్పించిన బలులు కుక్కలు తింటున్నాయి. ఇటువంటి దుశ్శకునములు ఎన్నో కనబడుతున్నాయి. మృత్యుదేవత లంకానగరంలో తాండవం చేస్తూ ఉంది. ఓ రావణ, రాముడు సామాన్యుడు కాదు, సాక్షాత్తు విష్ణు స్వరూపుడు. లేకపోతే నూరు యోజనముల దూరం కల సముద్రము మీద సేతువు కట్టడం ఇతరులకు సాధ్యం కాదు. కాబట్టి రామునితో సంధి చేసుకో, లంకను కాపాడు అని పలికాడు మాల్యవంతుడు. రావణుని ముఖం వంక చూశాడు. రామునిలో ఏ మార్పు లేదు. చేసేది లేక మౌనంగా కూర్చున్నాడు మాల్యవంతుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ ముప్పై ఐదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.